ఇంప్లిమెంట్ చేస్తే మంచిగా అయిపోతుంది.
ఏమైందంటే ఎక్దమ్ బ్యూటిఫుల్ అయిపోతుంది. ఆ ఎయిమ్స్ వాళ్ళకి మంచిగా అవుతుంది. బీబీనగర్, జైనపల్లి బ్యూటిఫుల్ స్పాట్ అవుతుంది. ఎయిమ్స్ మంచి
ఇదంతా స్తంభం దాకుండే ఇదంతా మూసేసి నిన్న మూసేసారు. వీడికి వెళ్ళి ఆడి వరకు కంప్లీట్గా దక్కింది.
డేంజర్ జోన్ ఉండే.
ఈడ ముందన్న ఈ అలుగు నీళ్ళు పోతాయి కదన్న, అలుగు నీళ్ళు
లో లెవెల్ ఉంది యాక్చువల్గా. పైప్ లేసి
ఓకే సరే, ఇప్పుడు ఒకటి ఈ గారు మీరు దీని మీద కాన్స్టెంట్ వాచ్ పెట్టండి. మీన్ వైల్ నిన్న మనకు యాక్చువల్గా మనం ఎప్పుడు 1.5 మంత్ కింద వచ్చినామా, 2 months అయింది, 3 months, 2 months కింద వచ్చినప్పుడు మనం ఈ అలుగు కిందకి వెళ్ళి ఆ సొరికే కొట్టి నీళ్ళని పోతుంటే అది ఇమీడియట్ చేయించినాం.
3 months
ఎమర్జెన్సీ వర్క్ మీరు చేపించేసి చెప్పగానే అది ఫాస్ట్ యాక్ట్ చేసారు, నీళ్లు ఉండేటట్టు నిల్వ ఉండేటట్టు చేసారు.
కొద్దిగా బ్యాలెన్స్ ఉంది సార్. ఇంకా
ఓకే, అదొకటి. But one more thing is, ఇప్పుడు ఈ కట్ట ఇది కాంక్రీట్ వాల్ కట్టడానికి మీరు ఇది సొరికి ఆ మట్టి అంతా కొడితే అది ఎనీ మూమెంట్ కూలుతట్టు ఉండే.
ఇమీడియట్ చేయాలి సార్. పోతుంది
మనం అనుకున్నాం కూడా ఆ రోజు, చెప్పిర్రు వీళ్ళు ఊరు వాళ్ళు అందరూ, టౌన్ వాళ్ళు చెప్పిర్రు.
ఇమీడియట్ టేకప్ చేయాలి సార్.
మొన్న చూస్తే మొత్తం ఇక్కడ కూలిపోయింది. నిన్న వీళ్ళందరూ పరేషాన్లు వచ్చి నిలబడి ఉంటుంది. సరే, మనం ఇమీడియట్గా కాంట్రాక్టర్ తోటి మాట్లాడినాం, హెచ్ఎండిఏ కమిషనర్ వారితోటి, ఏది మన సర్ఫరాజ్ అహ్మద్ గారితో మాట్లాడినాం. ఆయన ఇమీడియట్ యాక్ట్ అయ్యి సిఈ గారితో మాట్లాడినాం. సరే, ఆమె రేపు చేస్తుంటే రేపు కాదమ్మా, రాత్రికి రాత్రి మొదలు పెట్టాలంటే ఇమీడియట్గా మాట్లాడితే సర్ఫరాజ్ అహ్మద్ గారు మధ్యాహ్నం, నిన్న పొద్దుగాల చెప్తే మధ్యాహ్నానికే మొదలుపెట్టారు. సో thanks to authorities, అది సంతోషం. సరే, ఏదున్నా ఇప్పుడు ఇదైతే ఆపిండ్రు కానీ బట్ ఇంకా కూడా కేర్ఫుల్. ఇప్పుడు గట్టిగా ఉన్న కట్టెనే అది కుంగి ఇట్లా మొత్తం సొరికే కొట్టింది.
స్టార్ట్ చేస్తాను
ఇప్పుడు పోసిన మట్టి మళ్ళీ కూడా ఉండదు కదా, మళ్ళీ it will be the same situation.
కాబట్టి లేకుంటే
కింద కాలువ ఉంది కాబట్టి స్లైడ్ అయింది సార్. కాలువ మొత్తం క్లోజ్ అయింది కాబట్టి మీకు స్లైడింగ్ అనేది కాలువ ఉండే సార్.
ఈడ కాలువ ఎక్కడిది? ఈడ కాలువ లేదు, ఇక్కడ కాలువ లేదు.
తవ్విన కాలువ
తవ్వింది ఉంది సార్ కాబట్టి స్లైడ్ అయింది.
అప్పుడు ట్రెంచ్ వెళ్ళి తీసిరు, అప్పుడు
సేమ్ అక్కడ కూడా లాగా ఇక్కడ ఉండే సార్.
టెన్స్ ఓపెన్ చేసి లాక్ పెట్టదు సార్. ఎక్కువ లాక్ పెట్టద్దు సార్. ఇమీడియట్ ఫిలప్ చేస్తారు. టేక్ పెట్టి 1 ఇయర్ దాకా ఓపెన్ పెట్టాలి.
ఫిలప్ చేయాలి.
అది విజిట్ పెట్టే వరకు మొత్తం సీపేజ్ వచ్చేసి ఇది సీపేజ్ సార్. లేకుంటే కాకపోయింది. మీరు ఇమీడియట్ కాంక్రీట్ వస్తే కావాలి.
ఈ కాలువ ఎందుకు తోటిది అంటే రిటైనింగ్ వాల్ కోసము ట్రెంచ్ కొట్టిర్రు.
కాలు అట్లే ఉండిపోయింది. అవును సార్.
ఆ ట్రెంచ్ ఇప్పుడు కట్ట అంటే దానికి స్ట్రెంథనింగ్, రివెట్మెంట్ అవన్నీ చేస్తాం, పిచ్చింగ్ చేస్తాం. ఉల్టా ఇంకా నువ్వు ట్రెంచ్ కొడితే ఇక కట్ట కుంగుతుంది కదా, అదే జరిగింది ఇప్పుడు.
ఇంకా
సరే,
ఇంజనీరింగ్
ఇమీడియట్గా దీని మీద అయితే ఈ గారు ఇక్కడ మీ పేరే ఉండండి వెంకన్న గారు, మీరు దీని మీద ఇది వానాకాలం కాబట్టి సడన్గా కుండపోత వానలు కూడా పడుతుంది, జర జాగ్రత్తగా చూసుకోండి.
అలీం के साथ जा रहे हैं।
మీరు దీని వైల్ స్ట్రెంథెన్ చేయండి, ఇంకా అవసరం ఉంటే ఆ ట్రెంచ్ అయితే మూసేసారు కదా.
స్ట్రెచ్ అయితే మూసేసారు సార్. ఇది కూడా మొత్తం కొంచెం గట్టి చేస్తాం సార్. ఒక 1 వీక్ ఒకసారి మేము కూడా ఇన్స్పెక్షన్ పెట్టుకొని చూసుకుంటాం. అలా వర్షాలు తగ్గేలోపు ఆ రిపేర్ ప్రాసెస్ కూడా కంప్లీట్ చేసి మళ్ళీ రీస్టార్ట్ చేస్తాం.
అదే నిన్న కమిషనర్ గారికి చెప్పినాం, నేను హెచ్ఎండిఏ కమిషనర్ గారికి, అట్లే సిఈ పరంజ్యోతి గారితో కూడా మాట్లాడినాం.
ఇప్పుడు వర్షాల
ఇమీడియట్గా ఇదేమో ఇన్స్టెంట్ రిపేరు, ఇమీడియట్గా ఇది బీబీ నగర్ ఏది మినీ ట్యాంక్ బండ్ వర్క్స్ ఎంబడే స్టార్ట్ చేసుకోండి. ఇప్పుడు శాంక్షన్ అయింది, టెండర్ అయింది, ఎందుకు పెండింగ్ పెట్టుకోవాలి? సరే, మొన్నటిదానికంటే ఎలక్షన్స్ అన్ని అయిపోయినాయి,
హెచ్ఎండిలో డబ్బులు కూడా పుష్కలం ఉంటాయి. డబ్బులు లేని
ఆ పుష్కలం వేడు ఉన్నాయి.
నువ్వు పుష్కలం మనకి ఏడలేవు,
సార్,
హెచ్ఎండిలో ఉంటాయి కన్నా.
ఏడ సురేష్.
ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఏం లేదు, మన బీబీనగర్లో ఒక మురికి కాలువలు ఉంటాయి కదా, మొత్తం చెర్ల వచ్చేసి ఇది తాగునీరు కని ఉండే. అయితే మొత్తం ఒక నిమిషం అన్న, నేను చెప్పాను, తాగునీరు కని ఉండే.
అవి కూడా చూస్తున్నా ఇప్పుడు.
రంగాపురం మొత్తం మూసి కాలువ ఇళ్ళకే వస్తుంది, అంటే మురికి కాలువలు. బీబీనగర్లో ఉన్న మురికి కాలువ మొత్తం ఇడికి వస్తుంది. బీబీనగర్లో మురికి కాలువ ఎక్కడ పోతుందని ఎగ్జాక్ట్లీ ఎక్కడ పాయింట్ అవుట్ లేదు మొత్తం.